Hello
Hello
hello hello అమ్మా.
hello
Hello hello
hello.
వినిపిస్తలేదమ్మా?
వినిపిస్తలేదండి. హలో.
మా మైపాల్ని ఇడిసిరమ్మా.
ఆహా! లేదు సార్, ఇంకా వదలలేదు సార్. ఎవరు మీరు?
నా పేరు మాది మహబూబ్నగర్ డిస్టిక్ అమ్మా. నా పేరు రాములు.
లేదు సార్, ఇంకా వదలలేదు. ఆయన ఇంకా పోలీస్ స్టేషన్‌లోనే ఉన్నారు. జస్ట్ ఇప్పుడు ఇంతకు ముందే తీసుకెళ్లారు.
అమ్మమ్మ
అదే అన్న.
ఇప్పుడు ఆయనను అరెస్ట్ చేయకపోతే పల్లెల్లో కూడా రోడ్ల మీదకి రావాల్సి వస్తుందమ్మా.
అన్నా?
పల్లెల్లో కూడా, పల్లెటూళ్ళలో కూడా రోడ్డు మీదకి రావాల్సి వస్తుంది మహిపాల్ యాదవ్ రిలీజ్ చేయకపోతే.
అదే అన్న. అదే. అదే.
మేమంతా సపోర్ట్గా ఉంటామమ్మా.
అన్న. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారన్న?
మాది మహబూబ్నగర్ డిస్టిక్ జడ్చర్ల అమ్మా.
అన్న.
మహిపాల్ యాదవ్కు ఎలాంటిది బెడిసెత్తుగా విడుదల చేయాలమ్మా.
అన్న.
చేయకపోతే పల్లెటూళ్ళలో మేము రైతుల కూడా ఉద్యమం లేవవలసి వస్తుంది.
అన్న. తప్పకుండా అన్న.
గవర్నమెంట్కి మా అల్టిమేట్ అమ్మా.
అన్న.
అదే ఆయనకు సంఘీభావం తెలుపుదామని ఫోన్ చేసినమ్మా.
Thank you so much అన్న.
ఇప్పుడు లైన్ తీసుకోండి అమ్మా, ఎప్పుడన్నా లైవ్లో ఉన్నప్పుడు తీసుకోండి, చెప్తా ఈ ప్రభుత్వం ఏమేమి చేస్తుందో.
డెఫినెట్‌గా అన్న. ఎప్పుడైనా చెప్పొచ్చు. మనం ఎప్పుడైనా పెట్టేద్దాము. ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పండి.
ఇప్పుడు రైతు రుణమాఫీలో ఆ విధంగానే ఉంది.
అన్న.
పిల్లల్ని ఇప్పుడు డిఎస్ వాళ్ళు ఏం అడిగారు, డిఎస్ని ఒక 2 నెలలు టైం అడిగారు.
అవునన్న.
2 నెలలు టైం అడిగారు ప్రభుత్వాన్ని.
అవును.
దాని తప్పేముంది? ఇప్పుడు ప్రభుత్వం మాకు జాబ్లు ఇవ్వమని అడుగుతలేరు.
అవును.
జాబ్లు వేస్తే వీళ్ళకు ఏమవుతుంది, గవర్నమెంట్కు భారం అవుతుంది.
అవును.
మరి గవర్నమెంట్ అంత ఆలోచన చేస్తలేదా? ఆల్రెడీ వాళ్ళు ఈ డిఎస్ గ్రూప్ రాసేటోళ్ళకు ఆల్రెడీ వీళ్ళు లోపట మాట్లాడేసుకున్నారు కొందరు.
అన్న.
అది మాట్లాడేసుకొని ఉన్న ఇప్పుడు వీళ్ళు లంచాలకు మరిగినరు.
అన్న.
వీళ్ళకు డబ్బులు కావాలి, ఎవరెవరికో మాటలు ఇచ్చారు, అమ్ముకోనికనే ఇదంతా వీళ్ళు ఇంత జిద్దుపోతుంది ప్రభుత్వం.
అన్న. అన్న.
ఇది ఖచ్చితంగా అమ్మ మేము చెప్తున్నాం కదా, చూస్తుంటే మాకు టీవీలు లైట్ అలా చూస్తుంటే ఒక్క మీడియా సపోర్ట్ చేయదమ్మా మీడియా వాళ్ళు వీళ్ళు.
అదే అన్న. యాక్చువల్‌గా ఇక్కడ విషయం ఏంటంటే, ఈయన రోడ్డు మీదకెళ్ళి ధర్నా చేస్తేనో, లేకపోతే ఈయన ఏదైనా తప్పు చేస్తేనో అప్పుడు ఎత్తుకెళ్ళినా, తీసుకెళ్ళినా ప్రాబ్లమ్ లేదు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే, ఆయన జస్ట్ ఒక ఛానెల్‌కి, సిగ్నల్ టీవీ అనే ఒక ఛానెల్‌కి ఆయన ఇంటర్వ్యూ ఇస్తుండంగా, మధ్యలో వచ్చి ఆయనని ఎత్తుకెళ్ళడం అనేది అసలు ఇది కంప్లీట్‌గా చాలా దారుణం ఇది.
మేము చూస్తూనే ఉంటామమ్మా.
ఆ! ఆ! అదే. అదే.
అరే నేను PMR TV నేను లోగో చూడండి అని కూడా చెప్తున్నాడు. అయినా ప్రభుత్వం ఆదేశాలు ఉన్నాయి. పోలీసు వాళ్ళని ఏం చేయమంటారమ్మా? పోలీసు వాళ్ళకి పైనకి వెళ్ళి ఆర్డర్ ఉంది కాబట్టి వాళ్ళు చేయవలసి వస్తుంది. మనం పోలీసు వాళ్ళని కూడా తప్పు పట్టేది లేదు.
అన్న.
ఇప్పుడు పోలీసు వాళ్ళది ఏంది, పై ఆఫీసర్ చెప్తేనే కదా కింద ఆఫీసర్ చేసేది.
అవునవును.
ఇప్పుడు వాళ్ళని కూడా మనం అనేది కరెక్ట్ కాదు. కానీ దాంట్లో కూడా మన మన పిల్లలే ఉంటారు. ఈరోజు జాబులు వచ్చినాయంటే కానిస్టేబుల్ నుండి మనతో ఇప్పుడు మా వాళ్ళు కూడా మీ స్థాయికి వెళ్ళే పోయిర్రు.
అదే. విషయం ఏంటంటే వాళ్ళకి కష్టం వచ్చినా కూడా రేపు మాట్లాడేది మహిపాల్ యాదవ్ గారు లాంటోళ్ళే.
మీడియా వాళ్ళే ఇప్పుడు ఈ పెద్ద పెద్ద టీవీలో TV9 కానీ, TV5 కానీ, ఈటీవీ కానీ వీళ్ళంతా ప్రభుత్వాలకు అమ్ముడబోతుండ్రు.
అదే అన్న.
ఒక్క టీవీ వాళ్ళు కూడా ఈ పిల్లలు 20 రోజులు అవుతుంది వాళ్ళు ధర్నా చేస్తుంటే ఇంతవరకు ఒక్క రోజు కూడా స్పందిస్తలేరు ఏ టీవీ వాళ్ళు కూడా. మేము చూస్తూనే ఉంటున్నామమ్మా ఊళ్ళల్లో.
అదేనా?
ఏమైనా ఈ మీ చిన్న చిన్న ఛానల్ వాళ్ళే చూపిస్తారు. ఈ ప్రభుత్వం కూడా ఎవరు గట్టిగా మాట్లాడితే వాళ్ళ మీద బురద తల్లుతుంది. అది కరెక్ట్ కాదు. వాళ్ళ దగ్గర తప్పు పెట్టుకొని వీళ్ళని బయట వాళ్ళ మీద బురద చల్లడం ఏంది అంటే విద్యార్థులకు ఎవరు సపోర్ట్ చేయొద్దు.
అదే అన్న.
విద్యార్థులు కూడా అర్థం చేసుకొని ఇప్పుడు ప్రతిపక్షాలు పాలక పక్షాన్ని పక్కకెట్టి ప్రతి చిన్న చితికే పార్టీలను కూడా వీళ్ళ దగ్గరికి తీసుకోవాలి. ఆల్రెడీ మామనారనే సీఎం చెప్పిపోయిండు. ఏం చెప్పిండు? కేసీఆర్ కుటుంబమే ఉంది, పిల్లలను రెచ్చగొడుతుంది అని చెప్పిండు. మొన్న రాకేష్ ఆడికి వస్తే కూడా ఈ విద్యార్థులంతా బయటికి వెళ్ళగొట్టిర్రు.
అదే అదే.
మేము టీవీలో చూస్తూనే ఉన్నాం. అంత నిబద్ధత చేస్తారు పిల్లలు. ప్రభుత్వానికి అది ఆల్రెడీ రేవంత్ రెడ్డికి తెలుసు ఈ విషయాలన్నీ.
విషయం ఏంటంటే వాళ్ళు చిన్న పిల్లలు కారు. ఒకటి చేయమంటే చేసేటోళ్ళు కారు. ఒకటి చెప్తే చేసేటోళ్ళు కారు. వాళ్ళ అంతటా వాళ్ళు స్వచ్ఛందంగా బయటికి వచ్చి వాళ్ళు చేస్తున్నారన్న ఉద్యమాలన్నీ.
అమ్మ ఈ కాలంలో ఏ ఏ చంటి పిల్లగాడు కూడా వినరు ఒకరు చెప్తే.
అదే అదే.
ఇప్పుడు కంప్యూటర్ సిస్టమ్ ఈ యుగంలో ఉండం కాబట్టి ఎవరో చెప్తే చేయరు, వాళ్ళ సొంత థాట్తోనే పనిచేస్తారు.
అదే అన్న.
ఇప్పుడు వీళ్ళకు 2 నెలలు టైం అడిగితే అంటే వీళ్ళు ఆల్రెడీ అమ్ముడపోయింది ప్రభుత్వము కొందరికి
అదే అన్న.
అమ్ముడపోయే ఇంత కఠినంగా నేను నిర్ణయం చేస్తుంది.
అన్న.
మేము మా మద్దతు ఉంటుందమ్మా, మేము ఒక రైతులుగా నేను మాట్లాడుతున్నా.
Thank you so much అన్న. Thank you అన్న.
సరే సరే అమ్మా, సరే అమ్మా.
ఓకే రైట్ అన్న.